హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో 2 ఏళ్ల క్రితం మనం చూసేవాళ్ళం, సంక్రాంతి వచ్చిన సందర్భంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకుల అక్రమాలు, దౌర్జన్యాలు అంటూ వార్తా కథనాలు చూసేవాళ్ళం. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు రికార్డింగ్ డాన్సులు పెడుతున్నారు, రికార్డింగ్ డాన్సుల పేరుతో కల్చర్ని చెడగొడుతున్నారు అంటూ చూసాం. గోవా తరహా కల్చర్ని ఇక్కడ తీసుకొచ్చి క్యాష్నోలు ఏర్పాటు చేశారు లాంటి వార్తల్ని చూసాం. కోడి పందాలని బెట్టింగ్ల కేంద్రాలుగా మార్చేశారు అంటూ చూసాం. కోడి పందాలు అధికార పార్టీ నాయకులకు డబ్బులు వర్షం కురిపిస్తున్నాయంటూ రాయడం చూసాం. గుండాట పేరుతో బెట్టింగ్ని అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ప్రోత్సహిస్తున్నారు అంటూ రాయడం చూసాం. అనేక చోట్ల అశ్లీల డాన్సులకు సంబంధించిన వీడియోలు టెలికాస్ట్ చేస్తూ ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీస్తున్నారు అంటూ వార్తా కథనాలు గంటలు గంటలు నడపడం చూసాం. సో ఇది గతం. 2 ఏళ్ల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉండేది. అప్పుడు అవన్నీ తప్పుగా కనిపించాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి అధికారంలో ఉంది. కూటమి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రభుత్వం నడుస్తోంది. కూటమికి భజన చేస్తున్న మీడియాలో వచ్చిన కథనాలను ఈరోజు చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆంధ్రప్రదేశ్లో కోడి పందాలు అధికారికంగా ప్రభుత్వం అనుమతించినట్లుగా నడుస్తున్నట్లుగా ఆ వార్తా కథనాలను బట్టి చూస్తే అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో కోడి పందాల్లో వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి అంటూ నేరుగా పత్రికా కథనాలు రాసేశారు. కోట్ల రూపాయలు గెలుచుకున్న వారికి సంబంధించిన సక్సెస్ స్టోరీలు రాశారు. ప్రతి ఊర్లో కోడి పందాల్లో ఎంత డబ్బులు చేతులు మారాయో, ఏ స్థాయిలో డబ్బుల ప్రవాహం అక్కడ జరిగిందో రాశారు. కోడి పందాల ద్వారా జరిగిన బెట్టింగ్ల గురించి అధికారికంగా ప్రింట్ వేసి మరీ రాష్ట్ర ప్రజలందరికీ సమాచారాన్ని ఇచ్చారు. ఇది ఎక్కడా తప్పు అని ఇప్పుడు ఎందుకు అనిపించట్లేదు. అనేక చోట్ల అశ్లీల డాన్సులకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మహిళల్ని జాకెట్లు విప్పేయండి అంటూ మాట్లాడుతున్న మాటలు వైరల్ అవుతున్నాయి. ఇవేవి కూడా అధికార పార్టీకి భజన చేస్తున్న మీడియాకి తప్పుగా కనిపించట్లేదు. గుండాట అనే కార్యక్రమంతో అక్కడ బెట్టింగ్లు నిర్వహించడం, అక్కడ డబ్బులుతో వ్యాపారం చేయడం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రమే ఇవి చేయాలి, మిగతా వాళ్ళు చేయకూడదు, మిగతా వాళ్ళకు అనుమతులు లేవు అంటూ మిగతా వాళ్లకు అనుమతులు ఇవ్వకుండా బయటికి గెంటేయటం, అనుమతులు ఇవ్వకుండా వాటిని ఆపేయడం కూడా చాలా చూసాం. క్యాష్నో తరహా వ్యవహారం గడిచిన 3 రోజులుగా యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూటమి సర్కారు బెట్టింగ్లకి స్వర్గధామంగా మార్చిందా లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి భజన చేసే మీడియా రాస్తున్న కథనాలను చూసినప్పుడే. వేరే వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కాదు ఇవి. కోడి పందాలకు సంబంధించి గతంలో అనేక సందర్భాల్లో కోర్టుల వరకు వెళ్ళడం, కోర్టులు దానికి అబ్జెక్షన్ చెప్పడం, అనేక మంది జంతు ప్రేమికులు అబ్జెక్షన్ చెప్పడం, సో జీవహింసగా దాన్ని మాట్లాడడం, ఇవన్నీ చాలా సందర్భాల్లో చూసాం.
ప్రస్తుతం దేశంలో కుక్కలకు సంబంధించిన అంశంపైన సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్, దానికి సంబంధించిన చర్చలు చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా కోడి పందాల సందర్భంగా నాకు నాలెడ్జ్లో ఉన్నంత వరకు కోర్టులు చెప్పిన మాట, వాటికి కాళ్లకు కత్తులు కట్టకుండా, బెట్టింగులు లేకుండా సరదాగా పండగ కాబట్టి పందాలు వేసుకోవడం తప్పు లేదు అని చెప్పారు. కానీ అనేక చోట్ల కాళ్లకు కత్తులు కట్టి బెట్టింగ్ పందాలు నిర్వహించారు. బెట్టింగ్లు ఓపెన్గా డబ్బులు పంచుతూ ఉన్న దృశ్యాలు, మైకుల్లో ఎవరు గెలిచారు, ఎంత గెలిచారు, ఎవరు ఏ కోడిపైన ఎంత బెట్టింగ్ పెట్టారు అనేది మైకుల్లో అనౌన్స్మెంట్ చేయడాలు ఓపెన్గా కనపడుతున్నాయి. పోలీసుల సమక్షంలో, పోలీసుల సాక్షిగా ఈ బెట్టింగ్లు నడుస్తున్నాయి. దీన్ని బెట్టింగే అంటారు కదా. 2 ఏళ్ల క్రితం ఇవన్నీ తప్పులుగా కనిపించినప్పుడు ఇవన్నీ ఒప్పులుగా, ఇవి ఒక సక్సెస్ స్టోరీస్గా, ఇవి ఒక గొప్పగా, ఇవి ఒక అద్భుతంగా ఎలా కనిపిస్తున్నాయి మీకు ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు బెట్టింగ్లకు స్వర్గధామంగా మారిపోయిన వాతావరణం కనిపించట్లేదా? గోవా కల్చర్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినట్టు ఇప్పుడు కనిపించట్లేదా? అధికార పార్టీకి సంబంధించిన నాయకుల ఫోటోలు వేసుకొని, మహాకూటమికి సంబంధించిన నాయకుల ఫోటోలు వేసుకొని అశ్లీల డాన్సులు వేయిస్తుంటే కనిపించట్లేదా? తప్పు అనిపించట్లేదా? తప్పుగా మీ మనసు చెప్పట్లేదా మీకు? సో ప్రభుత్వం మనది ఉంది కాబట్టి మనం ఏం చేసినా మంచిగానే రాసేద్దామా? అనేక మంది పండక్కి ఊరెళ్ళి వేల రూపాయలు, లక్షల రూపాయలు పోగొట్టుకున్న మాట పోగొట్టుకోవడం అనేది మీకు తప్పుగా అనిపించట్లేదా? బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేశారంటూ అనేక మంది సెలబ్రిటీలకు పోలీసులు, ఈడీలు నోటీసులు ఇవ్వడం, పిలవడం, వాళ్ళందరినీ మనం ఒక విలన్లుగా చూడడం గడిచిన కొద్ది రోజులుగా జరుగుతోంది. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల అనేక మంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళు ప్రాణాలు కోల్పోవటానికి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వల్లే కారణమవుతున్నారు అనే వార్తలు చూస్తున్నాం. అవన్నీ నిజం. బెట్టింగ్ యాప్ల కారణంగా బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే బెట్టింగ్ యాప్లు వద్దనుకుంటున్నాం. బెట్టింగ్ యాప్లు వద్దనుకుని అదే ఒక పక్క మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కోడి పందాల దగ్గర బెట్టింగ్లు, గుండాట పేరుతో బెట్టింగ్లు, ఇవన్నిటినీ ప్రభుత్వం చూస్తూ నిర్లక్ష్యంగా వదిలేయటం కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళు చేసిన తప్పు తరహా లాంటిదే కదా. బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయటం సెలబ్రిటీలు చేసిన తప్పు అయితే, బెట్టింగ్లు కళ్ళ ముందు జరుగుతుంటే చూసుకుంటూ కూడా వాటిని ఆపకపోవడం పోలీసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు కాదా? ఈ బెట్టింగ్ల కారణంగా ఎన్ని కుటుంబాలు కూలిపోయే పరిస్థితి ఉంటుంది, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కేవలం డబ్బున్న వాళ్ళ ఎఫ్ఐఆర్ మాత్రమే కాదు, 1000, 2000 దగ్గర నుంచి బెట్టింగ్ నడుస్తూ ఉండడం చూస్తున్నాం. ఓ చిన్న కుటుంబానికి 5,000, 10,000 పండగ పూట డెఫినెట్గా పెద్ద అమౌంటే కదా. వాళ్ళు బెట్టింగ్లో ఆ డబ్బులు కోల్పోవడం అనేది ఆ కుటుంబాలకు నష్టం కదా, ఇబ్బంది కదా. వాటన్నిటికీ ప్రభుత్వం అధికారికంగా రాజముద్ర వేసి మీరు బెట్టింగ్లు పెట్టేసుకోండి, కోడిపందాలు ఆడిచ్చేసేయండి, గుండాట ఆడిచ్చేసేయండి, అశ్లీల డాన్సులు నడిపించేసేయండి, 2 రోజులు 3 రోజులైనా మిమ్మల్ని ఆపేవాడు ఎవడు ఉండడు, మేము పోలీసులు భద్రత ఇస్తాం అన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తే ఆత్మవంచన కదా. మీరు మాట్లాడిన దానికి, మీరు రాసిన దానికి, మీరు చెప్పిన దానికి భిన్నంగా మీరు ప్రవర్తించినట్లు కదా.
ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్ల సంస్కృతి మరింత పెరగడానికి సంబంధించిన ప్రమాదం కనబడుతోంది. సంక్రాంతి పండుగ అందరూ సంక్రాంతి పండుగ వేళ ఆనందంగా ఉండాలి, కోడిపందాలు ఆడొచ్చు, గుండాట ఆడొచ్చు, డాన్సులు పెట్టొచ్చు. ఆ డాన్సులు అశ్లీలంగా ఉండకూడదు, గుండాట్లో డబ్బులు చేతులు మారకూడదు, కోడి పందాల్లో కాళ్ళ కత్తులు కట్టకూడదు, డబ్బులు బెట్టింగ్ల రూపంలో ఖర్చు చేయకూడదు. కండిషన్స్ ఉంటాయి కదా, కండిషన్స్ లేకుండా విచ్చలవిడిగా బెట్టింగ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అనే దానికి సంబంధించిన ఎండార్స్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి భజన చేస్తున్న మీడియా ఈరోజు రిపోర్ట్ చేసింది.